గ్రామీణ క్రీడ కబడ్డీని రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రోత్సహిస్తుందని రాష్ట్ర micro small and medium enterprises మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఆదివారం నగరంలోని శివాజీపాలెం సవేరా ఫంక్షన్ హాల్లో జరిగిన రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ విస్తృత స్థాయి సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ క్రీడలకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ క్రీడ అయిన కబడ్డీ క్రీడను కూడా బాగా ప్రోత్సహిస్తుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్రీడాకారులకు విద్య, ఉపాధిలో గతంలో ఉన్న 2% రిజర్వేషన్లను ప్రస్తుతం 3%కి పెంచి క్రీడాకారులను బాగా ప్రోత్సహిస్తున్నారన్నారు. కబడ్డీని జాతీయ, ఇంటర్నేషనల్ స్థాయిలో తీసుకువెళ్లడానికి తన వంతుగా బాగా కృషి చేస్తారన్నారు.
అలాగే నన్ను కూడా ఇందులో భాగం చేస్తూ ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా, రాష్ట్ర వర్కింగ్ కబడ్డీ అసోసియేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, అలాగే గౌరవ శాసనసభ్యులు వంశీకృష్ణ యాదవ్ గారిని ప్రెసిడెంట్గా నియమిస్తూ ఇక్కడ ఉన్న కబడ్డీ అసోసియేషన్, రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ కొత్త నిర్ణయం తీసుకుని మా మీద బాధ్యత ఇస్తూ స్పోర్ట్ని రాష్ట్రం అంతా కూడా గ్రామీణ ప్రాంతం నుంచి స్టార్ట్ చేసుకుంటూ రాష్ట్ర లెవెల్లో, నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ స్పోర్ట్ని తీసుకెళ్లే విధంగా ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ కార్యవర్గం చేయడం, అలాగే ఈ స్పోర్ట్కి కావాల్సిన ప్రభుత్వం నుంచి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మమ్మల్ని కొంచెం దాంట్లో భాగస్వామ్యం చేస్తూ ముందుకు తీసుకెళ్ళమని కోరడం జరిగింది. ఎందుకంటే ఈరోజు కబడ్డీ స్పోర్ట్ మనం రాష్ట్రంలో ఒక మంచి ప్లేయర్స్ ఉన్నారు. గ్రామీణ ప్రాంతం నుంచి ఇంటర్నేషనల్ లెవెల్ వరకు వెళ్ళిన ప్లేయర్స్ చాలామంది మన రాష్ట్రంలో ఉన్నారు. మరి ఈ స్పోర్ట్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తూ మరింత వృద్ధి రేటు అభివృద్ధి చేసే విధంగా ఈ స్పోర్ట్ని తీసుకెళ్లే దశగా మంచి దశలో తీసుకెళ్ళడానికి ఒక అకాడమీస్ని, అలాగైతే స్పోర్ట్స్ పాలసీలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక మంచి స్పోర్ట్స్ పాలసీ, ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు. అందులో కూడా కబడ్డీకి ఒక మంచి స్థానం కల్పించే విధంగా అకాడమీ కబడ్డీని ప్రతి జిల్లాలో కూడా ప్రోత్సహిస్తూ, ప్రతి విలేజ్ నుంచి స్టేట్ లెవెల్ వరకు కూడా దాన్ని ప్రోత్సహిస్తూ, మంచి ప్లేయర్స్ని తీసుకొస్తూ, నేషనల్ లెవెల్లో రిప్రజెంటేషన్ ఎక్కువగా చేస్తూ, అలాగే వాళ్ళు కూడా ఈ స్పోర్ట్ని కూడా ఇంటర్నేషనల్ లెవెల్ వరకు తీసుకెళ్లే విధంగా ఈ స్పోర్ట్ని స్ట్రెంగ్తన్ చేయడానికి. మరి అంతేకాకుండా మీరు చూసుకుంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్పోర్ట్స్ పాలసీలో కొత్త కార్యాచరణ చేశారు. స్పోర్ట్స్ మెన్స్కి ఎవర ప్రోత్సహించే విధంగా 2% నుంచి 3% రిజర్వేషన్ కల్పించడం, మరి ఎవరైతే స్పోర్ట్స్లో విన్నర్స్ ఉన్నారో అన్ని విభాగాల్లో ఖేలో ఇండియా కానీ, నేషనల్ కానీ, ఏషియన్ స్పోర్ట్స్ కానీ, లేకపోతే ఇంటర్నేషనల్ ఒలింపిక్స్లో కానీ విన్ అయిన వాళ్ళకు కూడా అవార్డ్స్ ఇచ్చే క్రమంలో ఆలోచన చేస్తున్నారు. మరి అది కూడా స్పోర్ట్స్ మెన్స్కి చాలా అవసరం. మరి అంతేకాకుండా స్పోర్ట్స్ స్కూల్స్ స్థాపించడం, ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక స్పోర్ట్స్ ప్రాంగణం అనేది ఏర్పాటు చేయడానికి కూడా కార్యాచరణ చేస్తున్నారు. మరి అందులో కబడ్డీ కూడా ఒక భాగం చేయాలని మరి కొత్త సభ్యులందరూ కోరడం జరిగింది. అందులో కూడా మా అందరినీ చేర్చడం మరింత బాధ్యత మా మీద కూడా పడింది కాబట్టి ఖచ్చితంగా ఈ స్పోర్ట్ని మంచి దశగా తీసుకెళ్ళడానికి రాష్ట్రం అంతా కూడా ఈ స్పోర్ట్స్ని ఒక మంచి స్పోర్ట్ అంటే క్రికెట్కి ఎంత క్రేజ్ ఉందో కబడ్డీకి కూడా అంత క్రేజ్ వచ్చే విధంగా మేము అందరం చేయడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరి మా అందరినీ దీనిలో సభ్యులు చేసినందుకు అసోసియేషన్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ స్పోర్ట్ని ప్రోత్సహించడానికి మా వంతు సాయం ఏది ఉన్నా కూడా మేము కూడా దాంట్లో భాగస్వామి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దానికి కార్యాచరణ చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం ఇవాళ విశాఖపట్నంలో జరిగింది. రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్లోకి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు, అలాగే నన్ను కూడా ఆ అసోసియేషన్లో తీసుకున్నందుకు అసోసియేషన్ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడే మా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా అటు ముఖ్యమంత్రి గారు కానీ అటు ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ యొక్క కబడ్డీ క్రీడలతో పాటు ఈ రాష్ట్రంలో క్రీడలకు చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఈ రాష్ట్రం ఒక క్రీడా గ్రామంగా దేశంలో నెంబర్ 1 ఉండే విధంగా చర్యలు తీసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా విశాఖపట్నం ఒక క్రీడా హబ్బు, ఒక IT hub అవబోతూ ఉంది. ఒక కొత్త స్టేడియాలు కానీ, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో విశాఖపట్నం అభివృద్ధి చెందితే అన్ని అభివృద్ధి చెందినట్టుగా భావిస్తున్నారు కాబట్టి అన్ని విధాలు కూడా క్రీడలకి ఈ యొక్క గ్రామం అవబోతుందని నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే రాష్ట్ర మంత్రివర్గ గారు కానీ నేను కానీ అందరం కూడా ఈ కబడ్డీని అభివృద్ధి చేయడంలో మా వంతు పాత్ర మేము పోషిస్తాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి కొన్ని సమస్యలు తీసుకెళ్తాం. ఇప్పుడే చెప్పినట్టుగా ఏదైతే క్రికెట్కి అత్యంత ప్రాధాన్యత ఉందో ఈ యొక్క గ్రామాల్లో విపరీతమైన క్రేజ్ ఒకటి కబడ్డీని కూడా ఆ విధంగా తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా మంచి మనసుతో ఈ అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి ఈ క్రీడల మీద మక్కువ అభిమానం ఉన్న వాళ్ళందరికీ కూడా అవకాశం వచ్చే విధంగా ప్రతి గ్రామం నుంచి కూడా ఎంతోమంది ఆడేవాళ్ళు ఉంటారు కాబట్టి ఆ విధంగా శ్రద్ధ తీసుకొని, ఇందాక కొంతమంది చాలామంది చెప్తూ ఉన్నారు, ఒక లీగా లేకపోతే అకాడమీ లాగా ఏర్పాటు చేస్తే మన రాష్ట్రం నెంబర్ 1 ప్లేస్లో దేశంలో ఉంటుందని ఖచ్చితంగా మా వంతు సహకారం అందిస్తాం. ఆ విధంగా చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఇది క్రికెట్ ఎంత ప్రాధాన్యత ఉందో దాదాపు అంతే ప్రాధాన్యత చేయడానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ, మమ్మల్ని అందరినీ కూడా అందరూ తీసుకున్నందుకు ప్రత్యేకించి ఐశ్వర్యం ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిక్ పాలసీ అవ్వచ్చు, లేకపోతే మన IT policy అవ్వచ్చు, అన్నింటిలో కూడా చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి, స్ట్రెంగ్తన్ చేయడానికి, చిన్న చిన్న ఆంటర్ప్రినర్స్ని తయారు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆంటర్ప్రినర్స్కి కావాల్సిన సపోర్ట్ ఏదైతుందో నాలెడ్జ్ అనేది మెయిన్, టెక్నాలజీ అడాప్షన్ అనేది మెయిన్. దానికి కొత్త కార్యాచరణ చేస్తూ ఒక విజన్ డాక్యుమెంట్లో మనం నెక్స్ట్ 5 ఇయర్స్ ఎలా ఉండాలి, నెక్స్ట్ 10 ఇయర్స్ ఎలా ఉండాలి, నెక్స్ట్ 15 ఇయర్స్ ఎలా ఉండాలని కార్యరూపం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కొత్త ఆలోచనతో ఈరోజు పాలసీ తీసుకొచ్చారు. దాని పాలసీ ఈరోజు గడిచిన 5 నెలల్లో పాలసీ మనం తయారు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు దాని గ్రౌండింగ్కి ఎలా కార్యాచరణ చేయాలి, ఎటువంటి విధానాలు తీసుకోవాలి, ఎలా చేస్తే మనకి ఎక్కువ ఆంటర్ప్రినర్స్ని తయారు చేసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ చేస్తుంది. ఎందుకంటే గత 20 ఇయర్స్ బ్యాక్ ప్రతి ఫ్యామిలీ నుంచి IT అనేది రావాలని కోరుకున్నారు గౌరవ ముఖ్యమంత్రి వారు. ఈరోజు ఆంటర్ప్రినర్ ప్రతి కుటుంబం నుంచి రావాలని వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రినర్ నినాదంతో ఈరోజు కొత్త అడుగులు వేస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్రానికి కొత్త భవిష్యత్తు క్రియేట్ చేస్తూ రాష్ట్రాన్ని వృద్ధి రేటు 15% తీసుకెళ్లే పరిస్థితి కల్పిస్తూ రాష్ట్రాన్ని ముందుకు అటు వెల్ఫేర్ ఇటు డెవలప్మెంట్ రెండు బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి లీడర్షిప్లో మనందరం కూడా మంచి రోజులు చూసే అవకాశం ఉంటుందని భావిస్తున్నాం.